కథాభిమానులందరికీ స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ తెనాలి రామకృష్ణుల కథల్లో ఒక కథ, ఒక చిన్న సంఘటన. మరి ఏమిటో కథలోకి వెళ్దామా? అయితే మరి ఎవరు గొప్ప అనే విషయం మీద ఇది చిన్న కథ. ఒకసారి రాయలు రామలింగడితో నిజానికి అబద్ధానికి మధ్య దూరం ఎంత అని అడిగారు. అప్పుడు రామలింగడు తడుముకోకుండా 4 అంగుళాలు అని జవాబిచ్చాడు. రాయలు గారు ఆశ్చర్యపోతూ ఎలా చెప్పగలవు అన్నారు. అంటే మన కళ్ళు ఎప్పుడు నిజమే చూస్తాయి, ఎలా చెప్పగలవు అని అన్నారు ఆయన. అంటే అప్పుడు ఆయన అంటున్నాడు, బుర్రలోనికి అబద్ధం ప్రవేశించాలంటే చెవుల ద్వారా ప్రవేశించాలి. అంటే కళ్ళు చూస్తాయి, చెవులు వింటాయి. చెవులకి కళ్ళకి మధ్య ఉండే దూరం ఎంతంటే 4 4 అంగుళాలు అన్నాడు రామలింగడు. ఒకసారి రాయలు నిండు సభలో ఉన్నారు. ఉండగా ఆయన అడుగుతున్నారు, నేను గొప్పవాడినా ఇంద్రుడు గొప్పవాడా అని అడిగాడు. ఆ ప్రశ్నలకి సభలో ఉన్న వాళ్ళందరూ కూడా జవాబు చెప్పలేకపోయారు. ఏం చెప్తారు మరి? తప్పు చెప్తే ఊరుకోరు, నిజం చెప్పినా అబద్ధం చెప్పినా ఎందుకు రుజువు చేయాలంటారు కదా మరి. అందుకని సభికులందరూ కూడా అలా మాట్లాడకుండా అలా కూర్చున్నారు. ఇంద్రుడంటే ఎక్కువంటే రాయలవారి కోపం రావచ్చేమో, రాయలవారే ఎక్కువంటే ఆయన సంతోషించి ఊరుకోకుండా ఆ మాట ఎలా రుజువు చేస్తారు? ముందు చూస్తే గొయ్య, వెనక చూస్తే నుయ్య అని వాళ్ళ గతి. అంచేత వాళ్ళు రామలింగడి కేసి చూశారు. రామలింగడు ధైర్యంగా నిలబడి, స్వర్గాన్ని ఏలే ఇంద్రుడి కన్నా తమరే ఎక్కువ, సందేహం లేదు అన్నాడు. ఆ మాట ఎలా రుజువు చేస్తావు అని అన్నారు రాయలవారు. దేవుడు ఇంద్రుణ్ణి మిమ్మల్ని సృష్టించి తాసులో పెట్టి తూచాడు. మీరున్న పళ్ళెం బరువెక్కి కిందకు దిగింది, దేవుడున్న పళ్ళెం తేలికై పైకి పోయింది. అంచేత దేవుడు మిమ్మల్ని భూమికి చక్రవర్తిగా నియమించి ఇంద్రుణ్ణి పైనుండే స్వర్గానికి రాజుగా చేశాడు అన్నాడు రామలింగడు. ఆ చమత్కారానికి రాయలవారు సభికులు అందరూ ఎంతో ఆనందపడిపోయారు. చూసారా మన రామలింగ కవి ఎంత తెలివిగా చెప్పారో. ఇంద్రుడు గొప్పవాడని చెప్పాడు, తర్వాత రాయలవారు గొప్పవాడని చెప్పాడు. ఇంద్రుడు స్వర్గానికి అధిపతి అయితే రాయలవారు ఆస్థానంలో ఆయన గొప్పవాడని చక్కగా చెప్పాడు. చూసారా పిల్లలు ఎంత చక్కగా చెప్పాడో మరి. ఇది చాలా చిన్న సంఘటన. మరొకటి చెప్పుకుందామా అయితేని. రాయలవారు రామలింగడు.
మరొకసారి కాలక్షేపానికి రామలింగడితో పిచ్చాబడి చేస్తూ రాయలవారు ఏమన్నారంటే, మన విజయనగరంలో ఎన్ని కాకులున్నాయో లెక్కపెట్టి వేయిద్దామనుకుంటున్నాను, ఏమంటావు అన్నారు. వెంటనే రామలింగడు, కాకుల జనాభా లెక్క ఇదివరకే నేను ఒకసారి చెప్పాను మీకు. నేను విజయనగరంలో సరిగ్గా 60,552 కాకులున్నాయన్నాను. ఆయన ఆ వేళాకాలానికి రాయలు కొద్దిగా అలిగి లెక్క వేయించి చూడనా అన్నారు. కావలిస్తే చూయించుకోండి, కానీ లాభం ఏమంతా ఉండదు. ఆల్రెడీ ఒకసారి మన ఇద్దరం ఈ సంభాషణ ఒకసారి అయ్యింది, ఇది మళ్ళీ రెండోసారి. ఎందుకంటే అనేక కాకులు పొరుగురులోకి ఉండే తమ బంధువులకి చూడబోయి కాకుల సంఖ్య తగ్గి ఉండొచ్చు, లేదా పొరుగురు నుంచి మన బంధువులను చూడడానికి ఇక్కడికి వచ్చి సంఖ్య పెరుగుతుంది అన్నాడు రామలింగడు. ఇవి కాకులు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అటు ఇటు తిరుగుతూ ఉంటాయి తప్ప ఒకే చోట నిలకడగా ఉండవు కదా. ఆ మాటలకు రాయలు ఆగ్రహం మానేసేసి గట్టిగా నవ్వేశారు. ఒక్కోసారి రామలింగ చేత విచిత్రంగా మాట్లాడించి రాయలవారు నోటికొచ్చింది ఏదో ఒకటి అనేసేవారు. అలాగే ఒకసారి ఆయన రామలింగడితో, ఇక నుంచి నెలలో ప్రమాణం పెంచుదాం అనుకుంటున్నాను, ఏం చేద్దామంటావు, నీ ఉద్దేశం ఏమిటి రామలింగ అన్నారు. అలాగే చేయించండి, అద్భుతంగా ఉంటుంది అన్నాడు రామలింగడు. ఎందుచేత అన్నాడు రాయలు. చక్కగా వెన్నెల రాత్రులు ఎక్కువ అవుతాయి కదా అన్నాడు రామలింగడు. రాయలు ఆ విషయాన్ని అంతటితో ఊరుకున్నాడా? ఊరుకోలేదు. ఇంకోసారి రాయలు ఒంటరిగా ఏదో ఆలోచిస్తూ ఉండగా, ఆయన ఆలోచించే సమయంలో అభ్యంతర మందిరంలో ఒక మందిరం ఉంటుంది. ఆ మందిరంలో ఉన్నారనమాట. ఉండగా అక్కడికి మన రామలింగడు అక్కడికి వచ్చేసాడు. ఈ వేళ ఇక్కడ ఎందుకు వచ్చావు రామలింగ అని రాయలవారు గట్టిగా అడిగారు. తమతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అన్నాడు రామలింగడు. నాకు ఇప్పుడు మాట్లాడే ఓపిక లేదు, రేపు చూద్దాం అన్నారు రాయలవారు. మీరు మాట్లాడనే మాట్లాడద్దు, నేనే మాట్లాడతాను, మీరు వినండి అన్నాడు రామలింగడు. ఆ చమత్కారానికి రాయల చిరాకంతా పోయింది. ఆయన రామలింగ చెప్పేది విని అతని పని చూసి పంపించేశారు. ఒకరోజు దర్బార్లో రాయలు తన సభికులతో, మీలో ఎవరైనా ఇక్కడ ఉన్న వారి మనసులో ఆలోచన ఏమిటో ఊహించగలరా అని అడిగారు.
ఎవ్వరూ మాట్లాడలేదు. ఎవరి ఆలోచన ఎలా ఉంటుందో ఎవరికి తెలుసు మరి. కానీ రామలింగడు ఒక్కడే గబాలను లేచాడు. ఈ సభలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ క్షణాన్ని ఏమనుకుంటున్నారో నేను చెప్పగలనండి అన్నాడు. ఏమనుకుంటున్నారు అని రాయలవారు ఆశ్చర్యంగా అడిగారు. రాయలవారి దివ్య పరిపాలన ఇలాగే కలకాలం కొనసాగాలని అనుకుంటున్నారు. అలా అనుకోని వాళ్ళు ఎవ్వరన్నా ఉన్నారా? లేరు. ఉంటే ఆ సంగతి కనుక్కోండి, ఒప్పుకోమనండి అన్నారు. నేను పొరపడ్డానని ఒప్పుకుంటాను, నేను రుజువు చేస్తాను అన్నాడు రామలింగడు. అందరూ కూడా అలాగా చమత్కారంగా మాట్లాడే మాటలకు విని అందరూ కూడా అలా ఉండిపోయారన్నమాట. కవులందరికీ కూడా ఈయన ఒక ఆదర్శవాదిగా ఉండిపోయాడు మన రామలింగ కవి. ఎంతో చక్కగా చిన్న చిన్న విషయాల్ని, పెద్ద పెద్ద విషయాల్ని అన్నింటినీ కూడా సమయస్ఫూర్తితో తన తెలివితేటలతో చాలా చక్కగా చేస్తూ వచ్చాడన్నమాట. రామలింగ కవి చాలా తెలివిగా ఎవరు గొప్ప అనే విషయాన్ని గురించి చెప్పారు. తర్వాత అతను మాట్లాడవలసిన విషయాన్ని రాయల వారి దగ్గర ఎంతో ధైర్యంగా నిర్భయంగా చెప్పి తనకు వచ్చిన విషయాన్ని అంతా కూడా చక్కగా వివరించి మరీ చెప్పేసి వచ్చేసాడు. చూసారా మరి, నిజంగా అలాంటి కాలంలో శ్రీకృష్ణదేవరాయల వంటి రాజులు ఉండబట్టే ప్రజలు ఎంతో సుభిక్షంగా ఉన్నారు. అష్టదిగ్గజ కవులకి ఎటువంటి లోటు లేకుండా చాలా చక్కగా పరిపాలన సాగించారు శ్రీకృష్ణదేవరాయల వారు. అందుకే అప్పటికీ ఇప్పటికీ విజయనగర సామ్రాజ్యం మారుమోగిపోతూ ఉండేది. ఇప్పటికీ విజయనగరం చాలా గొప్పగానే ఉంటుంది మరి. అయితే TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.